మా నాయుడు వెనక్కి రా నాయుడు. ఓ సార్, వాయిస్ వాయిస్
ఒకసారి పై వస్తున్నారు, నన్ను నేను కూడా మా ఆవిడ వస్తుంది కదా దండం పెడతానని చెప్పాను. అయితే ఈ దండం చూసుకున్నారు, నారాయణ ఎర్రగోయింది వరుస పెట్టేశారు నా పైన, నా కామెంట్ లేకుండా. ఓకే, ఇంకా మీరు చాలా మంది ఉన్నారు మీకు పోండి.
మీరు వచ్చారు, మీరే సార్ ఇప్పుడు.
దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పెళ్లి ఇక్కడే జరిగింది. నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు, పిల్లలతో సహా దానికని వచ్చాను. ఇప్పుడు ఇక్కడ లోకల్గా అట్లా తిరుగుదామని వచ్చాను. నేనైతే ఇంకా గుడికి పోలేదు, ఎందుకంటే దీంట్లో గుడికి పోలేదు కదా, లోపలికి వచ్చాను. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన trust T T D board the number one, బ్రహ్మాండంగా వస్తుంది. పిలిగ్రిమ్స్ బాగా వస్తున్నారు, ఆదాయం వస్తుంది, సౌకర్యాలు కూడా బాగానే చేస్తున్నారు. ఒక్కోసారి ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ వెళ్తారు బెటర్. అయితే నేను ఈ మధ్య కర్ణాటక వెళ్ళాను. కర్ణాటక ధర్మస్థలి అదొక పెద్ద ట్రస్ట్, అది కూడా దాదాపు అరవై డెబ్బై ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది. ఒక కుటుంబం చేతిలో ఉంది ఆ ట్రస్ట్. వాళ్ళు కూడా సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది, పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి. అలాంటి ట్రస్ట్, ఆ ట్రస్టీకి చైర్మన్ ఉండే అతన్ని బీజేపీ వాళ్ళు ఎంపీగా కూడా నామినేట్ చేయించారు రాజ్యసభలో. కానీ ఆ ట్రస్ట్లో పంతొమ్మిది ఎనభై నుంచి ఇప్పుడు దాకా చేస్తే ఐదు వందల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు, ఆడే పూజ చేశారు.
ఒక స్కావెంజర్ బయట పెట్టాడు. ఆయన అంతా కలిసి ఆందోళన చేస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసింది, అది బీజేపీ గవర్నమెంట్ చేసేది కాదు. సిట్ వేస్తే వాళ్ళు అన్ని రకాలు బయటపడ్డాయి. ఆడ పోయి తవ్వుతుంటే గుడి లోపల కాంపౌండ్ లోపల ఎముకలు మొత్తం పుర్రెలు ఎముకలు బయటపడుతున్నాయి. అదేమో శ్మశాన వాటికా లేకపోతే పవిత్ర దేవస్థానమా? పవిత్ర దేవస్థానంలో పుర్రెలు ఎముకలు బయటపడుతుంటే మొత్తం తీస్తే దాదాపు ఐదు వందల మంది రేపు చేయబడ్డారు, చంపబడ్డారు, చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక సిపిఎం మొత్తం లోకల్ బోర్డు పని పోటీ చేశాడు. ట్రస్ట్ బోర్డు సంబంధం లేకుండా లోకల్ బోర్డు పోటీ చేయడానికి వీలు లేదు. ఆ సిపిఎం మాత్రం నేను పోటీ చేయడానికి వీలు లేదని అన్నారు. అంటే అతను ఒప్పుకోలేదు, నేను పోటీ చేస్తాను అన్నాడు. ఐదో రోజు వాళ్ళ కూతురు పదిహేడు ఏళ్ళ వయసు కూతురు రేప్ చేసి చంపేశారు. అప్పుడు వరుస పెట్టి చూస్తుంటే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి అనేక దుర్మార్గులు, ట్రస్ట్ బోర్డు పేరు చెప్పుకొని ఆ పెద్ద ఆయన మానవాళ్ళు, తమ్ముడు కొడుకులు వాళ్ళది ఇదే పని చేస్తున్నారు. ఇప్పుడు సిట్టు వేశారు, దానికోసం మేము మాట ఏమంటే పవిత్ర దేవస్థానం తిరుమల పైన ఇంతమంది జనం వస్తుంటారు, ఎప్పుడు అట్లా జరిగినాయా? ఎప్పుడు జరగలేదు. కానీ ఆడ జరుగుతున్నాయి. వెంటనే ఎండోర్మెంట్ బోర్డు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎంతమంది అంతమంది అరెస్ట్ చేసి లోపల పడేయాలి. సిట్టు ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఎప్పుడో వస్తాయి. ఫస్ట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి లోపల పడేయాలి, ఎంక్వైరీ చేయాల్సిన పనిలే. ట్రస్ట్ బోర్డు వాళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయాలా, తర్వాత ఎంక్వైరీ జరుగుకోండి. కానీ నాలుగు ఐదు వందల మంది అమ్మాయిల్ని నాశనం చేసేటువంటి దుర్మార్గులు ట్రస్ట్ బోర్డులో ఉండాలన్నా ఇట్లాంటి పవిత్ర దేవస్థానానికి ఎంత అన్యాయం వస్తుంది, అవమానం జరుగుతుంది. అందువల్ల ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని, ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే ట్రస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి, దాని ఎండోర్మెంట్ బోర్డుకి అరెస్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని కోరుతా ఉన్నాను.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S V group of institutions, Shri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.